హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనము ఉండాలి. Welcome to my YouTube channel mee swathiappu. ఈ రోజు అయితే చికెన్ నిలవ పచ్చడి చేయబోతున్నానండి. అది నా స్టైల్లో ఎలా చేయాలో చూపించేస్తాను, వచ్చేసేయండి. ఇదిగోండి, చికెన్ నిలవ పచ్చడి కావాల్సింది చికెన్ తీసుకున్నాను రెండు కేజీలు. నేను బోన్తోనే తీసుకున్నానండి, బోన్లెస్ అయితే కాదు. బోన్తో తీసుకుంటేనే టేస్ట్ ఉంటుంది ముక్క, సరేనా? తీసుకుని ఇదిగో ఇంత చిన్న పీసులు కొట్టించేసాను. నీట్గా కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను. చికెన్ పచ్చడిలోకి మెయిన్ కావాల్సిన మసాలా గసగసాలండి. ఒక మూడు స్పూన్లు తీసుకున్నాను. చెక్క కొంచెం, మిరియాలు కొన్ని, ఒక రెండు స్పూన్లు మిరియాలు, యాలకులు ఒక ఇరవై దాకా తీసుకున్నాను, ధనియాలు ఒక యాభై గ్రాముల దాకా ఉంటాయండి. ఇది అనాస పువ్వు కొద్దిగా తీసుకున్నాను, జీలకర్ర ఒక రెండు స్పూన్లు, లవంగాలు కూడా ఒక ముప్పై దాకా తీసుకున్నానండి. ఒక వంద గ్రాములు జీడిపప్పు తీసుకున్నాను, సరేనా? ఇవన్నీ డ్రై రోస్ట్ చేసేసుకోవాలి. ఇదిగోండి, బాండిల్ హీట్ ఎక్కింది కదా, ఇవన్నీ డ్రై రోస్ట్ చేసేసుకోవాలి. దోరగా వేపుకోవాలి, మాడిపోకుండా. ఇదిగోండి, ఇవన్నీ బాగా సన్న మంట మీద దోరగా ఫ్రై చేసుకోవాలి. మాడిపోతే మాత్రం పచ్చడి చేదు వస్తుంది, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, సరేనా? చాలా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ఇవన్నీ ఫ్రై అయిపోయినాయి. ఇవన్నీ ఒక ప్లేట్లో పోసేసుకొని బాగా చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీకి మెత్తగా పొడి కొట్టేసుకోవాలి. ఇదిగోండి, ఇవన్నీ ఇలాగా ప్లేట్లో వేసేసుకున్నాం కదా, ఇవి బాగా చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీకి మెత్తని పొడి చేసేసుకోవాలి. ఈలోపు చికెన్ వేసేద్దాం పొయ్యి మీద, ఓకేనా? ఇదిగోండి, గిన్నె హీట్ ఎక్కింది కదా, ఇప్పుడు శుభ్రంగా కడిగి ఉంచుకున్న చికెన్ వేసేద్దాము. ఇదిగోండి, చికెన్ వేసేసుకున్నాం కదా, ఒక స్పూన్ పసుపు వేస్తున్నాను. ఇదిగోండి, ఒక స్పూను పసుపు వేసుకున్నాం కదా, ఇప్పుడు తగినంత ఉప్పు ముక్కకు పట్టడానికి అంతే. ఇదిగోండి, పసుపు ఉప్పు వేసుకున్నాం కదా. పసుపు ఉప్పు ఎందుకు వేసుకుంటామంటే చికెన్లోంచి వాటర్ అంతా బయటకు వచ్చేయాలన్నమాట, సరేనా? మనకి ముక్క కూడా మెత్తగా సాఫ్ట్ అవ్వాలి, ఓకేనా? ఇదిగోండి, పసుపు ఉప్పు వేసుకున్నాం కదా, ఇలా కలిపేసుకొని మూత పెట్టేస్తున్నాను. ఇదిగోండి, చికెన్ మగ్గేలోపు ఇది మిక్సీకి మెత్తని పౌడర్ చేసేసుకుందాము, సరేనా? ఇదిగోండి, చికెన్లో వాటర్ అంతా చూసారా ఎలా వచ్చిందో. ఇప్పుడు ఈ వాటర్ అంతా ఇంకిపోయేదాకా ముక్కకు బాగా మగ్గిచ్చేయాలన్నమాట. ఇదిగోండి, చికెన్లో వాటర్ అంతా ఇంకిపోయింది కదా, అస్సలు వాటర్ ఉండకూడదు. వాటర్ అంతా ఇమిరిపోయే వరకు బాగా మగ్గిచ్చేసుకోవాలా చికెను.
ఇదిగోండి రెండు కేజీలు చికెన్ కదా, కంపల్సరీ ఒక లీటర్ పల్లి ఆయిల్ అయితే కంపల్సరీ పట్టుద్ది, సరేనా? ఇదిగోండి ఇది బాగా వాటర్ అంతా మగ్గిపోయింది కదా, ఇప్పుడు ఆయిల్ వేసేస్తాను. దగ్గర లీటర్ నూనె అయితే కంపల్సరీ పట్టుద్దండి రెండు కేజీల చికెన్కి. కానీ ఈ చికెన్ పచ్చడికి మామూలుగా సన్ఫ్లవర్ ఆయిల్ ఆయిల్ కాకుండా పల్లి ఆయిల్ నువ్వుల నూనె అయితేనే బాగుంటాయి టేస్ట్, సరేనా? ఇదిగోండి ఆయిల్ మొత్తం పోసేసాను కదా. ఇప్పుడు ఈ ఆయిల్లోనే కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఇవి బాగా గోల్డెన్ రెడ్ రావాలండి చికెన్ పీసెస్, సరేనా? అలా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలా, మరీ రెడ్డిష్గా ఏగిపోకూడదు, గట్టి పడిపోతుంది ముక్క. చికెన్లోనే ఆయిల్ ఎందుకు వేసేసానో తెలుసా? మామూలుగా ఆయిల్ హీట్ చేసి చికెన్ వేసేసుకుంటే ముక్క గట్టితనం పడుతుంది, సరేనా? ఇలా ఒక్కసారి ట్రై చేయండి, ముక్క మెత్తగా ఉంటుంది, మనకి నిల్వ ఉంటుంది, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. మనము పల్లి ఆయిల్ వేసుకున్నాం కదండి, నిలవ పచ్చళ్ళకి పల్లి ఆయిల్ అయితేనే సూపర్ ఉంటుంది. అసలు నురగ వచ్చి చూడండి ఎంత మంచి స్మెల్ వస్తుందో తెలుసా. ఇదిగోండి ముక్కలన్నీ కూడా బాగా గోల్డెన్ రెడ్గా వేగాలి దీంట్లోనే. అండి చికెన్ అయితే ఫ్రై అయ్యింది, దగ్గర ఆపు. ఇదిగోండి చూసారా ఏ కలర్ వచ్చిందో. ఇలాంటప్పుడు ఇదిగోండి చికెన్ ఫ్రై అయిపోవచ్చింది కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనమాట. వంద గ్రాములు వంద గ్రాములు అల్లము, వంద గ్రాములు ఎల్లిగడ్డ రెండు కలిపి మిక్సీకి వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి ఫ్రెష్గానే వేసుకోండి, ఎందుకంటే ఇలాగ నిలవ పచ్చడి చేసుకున్నప్పుడు ఫ్రెష్గా వేసుకుంటే ఆ ఫ్లేవర్ వేరు, అసలు ఆ టేస్టే వేరు, సరేనా? ఇప్పుడు ఇది కూడా వేసేస్తున్నాను ఇందులో. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేస్తున్నాను. అయ్యో స్వాతి గారు ఏందండి బాబు ఇంత నూనె ఉంది అనుకుంటారు, కానీ ఇది కరెక్ట్గా సరిపోతుందండి. పచ్చడి అంతా కంప్లీట్ అయ్యేసరికి మనకి ఆ ముక్కకి బాగా పీల్చుకొని కరెక్ట్గా ఉంటుంది ఆయిల్, అది కూడా చూపిస్తాను మీకు, సరేనా? ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్నాం కదా, వేసుకున్నాక కూడా ఒక పది నిమిషాలు బాగా వేపుకోవాలండి, పచ్చి వాసన అంతా పోవాలన్నమాట. మనకి ముక్కకి కూడా ఆ ఫ్లేవర్ బాగా పడుతుంది. అసలు ఇప్పుడు వరుసగా నాలుగైదు రోజుల నుంచి ఫుల్ వర్షాలండి. ఈ రోజే ఎండ వస్తుంది, కానీ ఏం ఉమ్మగిస్తుందో అబ్బా చాలా వేడిగా ఉంది. ఇదిగోండి చికెను అల్లం వెల్లుల్లి పేస్ట్ చూసారా ఎలా వేగిపోయిందో. ఇప్పుడు స్టవ్ ఆపేస్తున్నాను. ఇదిగోండి స్టవ్ ఆపేసాను కదా. ఇప్పుడు మనం మిక్సీకి వేసి పెట్టుకున్న మసాలా పొడి అంతా వేసేస్తున్నాను. రెండు కదండి, కరెక్ట్గా ఉంటుంది నేను వేసుకున్న మసాలా. రెండు కిలోల చికెన్ కదండి, మనం వేసుకున్న మసాలా పర్ఫెక్ట్గా ఉంటుంది అన్నమాట. ఇదిగోండి మసాలా వేసాను కదా, ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు కారం వేసుకోవాలి. ఎందుకంటే స్టవ్ ఆన్ చేసుకొని కారం వేస్తే కారం మాడిపోతుంది, ఓకేనా? రెండు కిలోల చికెన్ కదండి, నేను రెండు వందల గ్రాములు కారం వేస్తున్నాను. మేము కారం ఎక్కువ తింటాం కాబట్టి కొంచెం తగ్గించి తినేవాళ్ళు కొంచెం తగ్గించి వేసుకోవచ్చు, నో ప్రాబ్లం, ఓకే?
ఇదిగోండి కారం వేసేసుకున్నాను కదా, కారంలో హాఫ్ ఉప్పు అనమాట, సరేనా? కానీ వంద గ్రాములు తక్కువే వేసుకోండి ఉప్పు, సాలకపోతే మళ్ళీ వేసుకుందరు కానీ, ఎందుకంటే ఎక్కువైతే కష్టము. మేము ఉప్పు తక్కువే తింటాం కాబట్టి తగ్గించే వేస్తాను నేను. ఇదిగోండి మనం వేసుకున్న ఉప్పు, కారం, మసాలాలు, అల్లం ఎల్లిగడ్డ, చికెను చూసారా ఎలా ఉందో. ఇప్పుడు ఆయిల్ ఎక్కువగా కనిపిస్తుంది కదా, ఇది బాగా చల్లారిన తర్వాత మనం నిమ్మరసం పిండుకోవాలి. ఇందులో నిమ్మరసం పిండుకున్న తర్వాత ఆయిల్ అంతా లాగేస్తుందండి, అసలు నూనె ఎక్కువ కనపడదు. ఇది బాగా చల్లారే వరకు పక్కన పెట్టేద్దాము. బాగా చల్లారిన తర్వాత నిమ్మరసం పిండుతాను, అది కూడా చూపిస్తాను. అండి పచ్చడి అయితే చల్లగా అయిపోయింది. ఇప్పుడు నిమ్మరసం పిండేసుకుందాము. ఇప్పుడు రెండు కేజీలు చికెన్ కదండి, ఒక పది పన్నెండు కాయలు తీసుకున్నాను, ఈ సైజు కాయలు, సరేనా? ఇదిగోండి నిమ్మరసం అంతా ఇలా పిండి గ్లాసులోకి తీసేసుకున్నాను. ఇదిగోండి ఇందాక నూనె చూసారా ఎలా కనిపించిందో కదా, నురగలు నురగలుగా పైకి నూనె ఎక్కువ ఉన్నట్టుగా చూసారా, చల్లగా అయిపోతే ఎలా ఉందో పచ్చడి. ఇప్పుడు నిమ్మరసం పిండేసుకున్నాం అనుకోండి, ఇంకా ఈ ఆయిల్ కూడా లాగేసుకుంటుంది అనమాట, సరేనా? ఇదిగోండి ఇప్పుడు నిమ్మరసం కలిపేసుకుందాము. గింజలతో కాకుండా గింజలు లేకుండా పోసుకోండి. ఇదిగోండి నిమ్మరసం పిండేసుకున్నాం కదా, ఒకసారి ఇదంతా బాగా ఇలా కలిపేసుకొని ఒక డబ్బాకి వేసేసుకొని మూడు రోజుల తర్వాత టేస్ట్ చేస్తే భలేగా ఉంటుందండి. అసలు ఇంత ఆయిల్ కూడా ఉండదు. నిమ్మరసం వేసుకున్న తర్వాత ఆయిల్ అంతా కూడా పీల్చేసుకుంటుంది. మళ్ళీ ఒకసారి పీల్చుకున్న తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు ఒకసారి, సరేనా? మన చికెన్ నిలువ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. డబ్బాలో కూడా వేసేసి చూడండి, నిన్న కలుపుకునేటప్పుడు ఆయిల్ ఎక్కువ అనిపించింది కదా, ఆయిల్ కరెక్ట్గా సరిపోతుందండి. ఒక లీటర్ ఆయిల్ రెండు కేజీల చికెన్కి. చూడండి ఆయిలే అనిపించలేదు చూసారా. డబ్బాకి వేసిన తర్వాత మన నిమ్మరసం ఎప్పుడైతే పిండేసుకుంటామో అప్పుడు ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసేస్తుంది అనమాట. ఇదిగోండి స్మెల్ అయితే మామూలుగా లేదు, గుమగుమలు ఆడిపోతుంది. ఇప్పుడు అప్పుకైతే పెట్టేస్తాను. అప్పు అన్నంలో కలిపెట్టినా టేస్ట్ ఎలా ఉందో చూస్తావా?
ఓకే ఓకే చూస్తా అంటే నేను నోరు ఊరిపోతా ఉంది. చికెన్ పచ్చడి అయితే సూపర్గా ఉందండి చూడడానికి.
స్మెల్ అయితే మామూలుగా లేదు.
అది ఒకసారి టేస్ట్ చేసి చూద్దాం. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? చికెన్ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. చూస్తా అంటే మాత్రం మామూలుగా లేదు.
మా అప్పుకు మాత్రం చాలా ఇష్టం అండి ఇది చేపల పచ్చడి. చేపల పచ్చడి అయితే ఇంకా రోటీస్కి నంచుకొని తెగ తినేస్తూ ఉంటాడు అనమాట.
ఇంట్లో ఏం లేకపోయినా రోటీస్ ఒకటి పెట్టుకొని ఇది ఉంటే ఇంకా వేరే. ఇంకా
ఇది వేడివేడి అన్నానికి బాగుంటుంది, చపాతీలకి బాగుంటుందండి, రోటీస్కి చాలా బాగుంటుంది అనమాట. ఇలా ఒక్కసారి చేసుకోండి, ముక్క కూడా అసలు గట్టిగానే ఉండదు అన్నమాట. బోన్స్తోనే చేసుకోండి, టేస్ట్ ఉంటుంది, సరేనా? చికెన్ పచ్చడి అంటే చాలామంది బోన్లెస్ చేస్తుంటారు కదా, నేనైతే బోన్తోనే వేస్తాను, ముక్క చాలా రుచి ఉంటుంది. ఎట్లుంది?
ఇంకా మాటలు లేవు, ఇంకా వేరే లెవెల్లో ఉంది.
ఒక్కసారి ఇలా ట్రై చేయండి, సరేనా? చాలా టేస్టీగా ఉంటుంది, మనకి చాలా రోజులు నిలవ కూడా ఉంటుంది. ఈ వీడియో చూసారు కదా, టుడే Recipe మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ వెరైటీతో మళ్ళీ మీ ముందుంటా. మీ Swathi Appu. Bye friends.
Bye friends.